Hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? I hope everybody's happy and healthy. So ఈరోజు చూసారు కదా, బయట కూర్చొని వీడియో తీస్తున్నాను. ఈరోజు వెదర్ చాలా బాగుంది. అండ్ ఆల్సో నేను ఒక చిన్న డాన్స్ రీల్ చేశాను అనమాట. సో దాంతోపాటు ఇదే వీడియో కంటిన్యూ చేసేద్దామని కూర్చొని మాట్లాడుతున్నాను. సో ఈరోజు మాట్లాడే ఒక టాపిక్ ఒక హెల్త్ కేర్ టాపికే, కానీ ఇది ఒక మేజర్ టాపిక్ అని చెప్పను. బట్ ఇదేంటి అంటే, నిన్న మా ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతుంటే ఈ టాపిక్ మీద డిస్కషన్ జరిగింది. సో నేను ఇమీడియట్గా అనుకున్నాను ఈ విషయం ఖచ్చితంగా నేను ఒక వీడియో తీసి పెట్టాలి అని. ఏం లేదు, ఈ వీడియో ఎవరు చూస్తారో ఎందుకు చూస్తారో ఏమో తెలియదు, కానీ బట్ I'm sure ఎవరైనా ఆ స్టేజ్లో ఉండి ఒకవేళ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తే ఖచ్చితంగా రిలేట్ అవుతారు ఈ వీడియోకి. సో నేను మాట్లాడే టాపిక్ ఏంటి అంటే, మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మనం తినే ఫుడ్ వల్ల బేబీ కలర్ ఇంప్రూవ్ అవుతుందా లేదా అనేది. సో నేను మాట్లాడుతుంటే మా ఫ్రెండ్తో she was very sure. ఏంటి అంటే, నేను ఫస్ట్ బేబీకి చాలా హెల్తీగా ఫుడ్ తిన్నాను, అంటే లైక్ ఫ్రూట్స్, నట్స్ మంచిగా తిన్నాను. సో అందుకనే ఆ బేబీ బాగా ఫేర్గా పుట్టారు. సెకండ్ బేబీకి నేను అంత కాన్సన్ట్రేట్ చేయలేదు, ఫుడ్ నెగ్లెక్ట్ చేశాను కాబట్టి కొంచెం బేబీ కలర్ తగ్గింది అని తను చెప్పింది అనమాట. నేను అప్పుడు చెప్పాను, నో, అది ఫుడ్ వల్ల మన బేబీ కలర్ ఏమీ రాదు, అది జీన్స్ వల్ల వస్తుంది అంటే, like she was very strong in her opinion. తప్పేం లేదు, తనైనా రైట్ అవ్వచ్చు, నేనైనా రైట్ అవ్వచ్చు. కానీ ఇది ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే, మనకి ఒపీనియన్స్ ఉండడం తప్పులేదండి, కానీ ఒపీనియన్స్ అనుకోకుండా మనం బయట సొసైటీలో షేర్ చేసుకుంటున్నప్పుడు కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండానే కొంతమందిని మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే ఒక టాపిక్ ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ లేకపోతే ఒక డార్క్గా పుట్టిన బేబీ కలిగిన ఒక మదర్తో మనం మాట్లాడుతుంటే ఆ మదర్ గిల్ట్ తీసేసుకుంటారు, అయ్యో నేను కూడా సరిగ్గా ఫుడ్ తినలేదు అందుకే నా బేబీ ఇలా అయిపోయింది, నా వల్లే అయిపోయింది అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా మిస్కన్సెప్షన్. ఈ సొసైటీలో చాలా చాలా మిస్కన్సెప్షన్స్ ఎన్నంటే అసలు చెప్పలేను. అఫ్కోర్స్ మనకి నాకు కూడా తెలియని మిస్కన్సెప్షన్స్ నేను కూడా ఫాలో అవుతూ ఉంటాను. నేను ఒకటే చెప్తానండి, ఎవరో చెప్పారు, పెద్దోళ్ళు చెప్పారని గుడ్డిగా ఫాలో అయిపోకుండా ఎందుకు చెప్పారు, ఏంటి రీజన్ అని తెలుసుకొని దాంట్లో నిజ నిజాలు అంటే ఎంతవరకు ఫ్యాక్ట్స్ అనేవి కూడా తెలుసుకొని మీరు ఫాలో అయితే మంచిది. ఇప్పుడు చాలా చాలా ఈజీ అండి, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఎంతసేపు చెప్పండి, మనకి గూగుల్ కానీ వెబ్ సెర్చ్ కానీ చేయడం జస్ట్ విత్ ఇన్ the tips అనమాట. మీరు ఒక్కసారి ఆన్లైన్ వెళ్ళి చెక్ చేస్తే మీకే తెలుస్తాయి ఆన్సర్స్. పెద్దవాళ్ళని గుడ్డిగా నమ్మేసి ఫాలో అయిపోవడం కంటే కూడా ఒకసారి రీచెక్ చేసుకోమని ఎప్పుడు చెప్తాను. So please do that. ఒకటి చెప్తానండి, మన ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కడుపులో ఉన్న బేబీకి స్కిన్ అనేది ఆల్మోస్ట్ ఒక 5 to 6 weeks నుంచి స్టార్ట్ అవుతుంది ఫామ్ అవ్వడం. ఒక 18 వీక్స్, 20 వీక్స్ వరకు మనకి స్కిన్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. మనం తినే food through out the pregnancy ఎలా ఉన్నా కానీ ఆ స్కిన్ కలర్ అనేది ఖచ్చితంగా మనకి వచ్చిన జీన్స్ని బట్టే ఆధారపడి ఉంటుంది. ఆ ఫీటస్లో జీన్స్ ఎప్పుడు ఫామ్ అవుతాయి? వాళ్ళు కన్సీవ్ అయినప్పుడే, ఆ రోజే ఆ జీన్ మెటీరియల్ అనేది దాన్ని బట్టే డిటర్మైన్ చేస్తారు. సో అంతే తప్ప మీరు ఎంత మంచి హెల్దీ ఫుడ్ తిన్నా కూడా స్కిన్ కలర్ ఇంప్రూవ్ చేయాలి, లేకపోతే జుట్టు ఇంత ఒత్తుగా రావాలి, లేకపోతే కళ్ళు కలర్స్ మారాలి, ఇలాంటివన్నీ కూడా జరగనే జరగవండి. Please make sure you know this fact. ఇదే స్ప్రెడ్ చేయండి. మీ ప్రెగ్నెంట్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే don't go and share like, "Oh, eat this thing, that thing, so that baby will be like fair like you, ఇట్లా పుడతారు, అట్లా పుడతారు." Please do not. Healthy food తినడం అనేది ఎంకరేజ్ చేయండి. హెల్దీ ఫుడ్ వల్ల హెల్దీ బేబీస్ వస్తాయి. Healthy baby and healthy mothers ఉంటారు. సో అంతే తప్ప కలర్ చాలా ఫేర్గా పుట్టేస్తారు, లేకపోతే హైట్ అయిపోతారు, ఇది ఇట్లాంటివన్నీ కూడా do not encourage, please. I would highly request everybody. మీకు అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా, ఇది ఒకవేళ ఇలా జరుగుతున్నా కూడా, just let them know, "Okay, that's okay, that's fine," and do not encourage the topic, because నేను చెప్తున్నాను కదా, మదర్స్, ప్రెగ్నెంట్ మదర్స్ చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఎమోషనల్లీ కూడా చాలా వల్నరబుల్గా ఉంటారు. అప్పుడు ఏం తీసుకున్నా కూడా ఎక్కువ హార్ట్ తీసుకోవడం ఇలాంటివి జరుగుతాయి. అలాంటప్పుడు మీరు వెళ్ళి ఇలాంటివి చెప్పారనుకో, తర్వాత బేబీ కొంచెం డార్క్గా పుట్టినా వాళ్ళు గిల్ట్ ఫీల్ అయిపోయి ఇంకా రకరకాల ఇవి ఉంటాయి అన్నమాట. So do not do that అండి. సారీ, మీకు ఏదైనా పక్షుల కూతలు, ఏరోప్లేన్ శబ్దాలు వినిపిస్తే ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. నాకు ఈ వెదర్ బాగా నచ్చి అందుకని వీడియో ఇక్కడ రికార్డ్ చేస్తున్నాను. I hope ఇది రాగానే మీకు ఇలాగే పెట్టేస్తాను. I think నా వాయిస్ కూడా క్లియర్గానే ఉంటుంది అనుకుంటున్నా. ఒకవేళ వాయిస్ క్లియర్గా లేకపోతే కనుక నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. Yeah, the weather is so good. అంటే నాకు ఇక్కడే కూర్చొని మాట్లాడాలి ఇలాగా అనిపించింది, అందుకనే కూర్చొని మాట్లాడుతున్నాను. సో మీకు అర్థమైంది కదా ఈరోజు మాట్లాడుకునే టాపిక్. ఇది ఎవరితో అయినా లైక్ మీకు యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఈ మిస్కన్సెప్షన్స్ని వదిలేసి, అంటే నమ్మకాలు, మూఢనమ్మకాలు, నమ్మకం ఉండొచ్చు కానీ మూఢనమ్మకాలు ఏంటేంటో అసలు సైంటిఫిక్గా అది కరెక్టే కానే కాదండి. ఒకటి చెప్తాను, మనం మంచిగా ఫ్రూట్స్, నట్స్ తింటాము, దాంట్లో మంచి వైటమిన్స్ అండ్ మినరల్స్ వస్తాయి. అవన్నీ కూడా బేబీకి హెల్తీగా గ్రో అవ్వడానికి యూజ్ అవుతుంది తప్ప వాటిల్లో వచ్చే జెనెటిక్ మెటీరియల్ చేంజ్ చేయడానికి యూజ్ అవ్వదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జెనెటిక్గా కొన్ని జబ్బులు వచ్చాయనుకోండి బేబీకి, అవన్నీ మనం ఎంత హెల్తీగా తిన్నా బేబీ అలానే డిఫాల్ట్గానే పుడతారు కదా, విత్ ఆ జెనెటిక్ అబ్నార్మాలిటీస్తోనే పుడతారు. సో మరి అలాంటప్పుడు healthy food will determine everything అని చెప్పడం అనేది ఒక ఫూలిష్నెస్.
సో అది మాత్రం ప్లీజ్ అవాయిడ్ డూయింగ్ it. కానీ హెల్దీ ప్రెగ్నెన్సీకి మనము హెల్దీ ఫుడ్ తినడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. హెల్దీ ప్రెగ్నెన్సీ అంటే ఏంటి అంటే మదర్ హెల్దీగా ఉండడం, లోపల ఉన్న బేబీ హెల్దీగా గ్రో అవ్వడం అనేది important. That is the most important thing మన ప్రెగ్నెన్సీలో. Other than that, colour of the baby, size of the baby, all of this thing doesn't matter. So please make sure pregnant women ఒకవేళ మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే మనం ఏం మాట్లాడుతున్నాం వాళ్ళతో అనేది చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. ఎందుకు అంటే they are very sensitive. అప్పుడు ఏమంటారంటే ప్రెగ్నెన్సీ అనేది ఒక చాలా మేజర్ జర్నీ అండి ఉమెన్ ఎమోషనల్గా ఉమెన్కి అండ్ ఈవెన్ ఫిజికల్గా కూడా. They undergo a lot of changes ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా. అలాంటప్పుడు లేనిపోని స్ట్రెస్కి వాళ్ళు గురి చేయడం అనేది it's like bad thing. అసలు వాళ్ళు చాలా అండర్గో అవుతూ ఉంటారు. Not every pregnancy is same. మీకు చాలా కూల్గా ప్రెగ్నెన్సీ అయిపోయింది అన్నంత మాత్రాన అందరి ప్రెగ్నెన్సీ అలా ఉంటుందని అనుకోకూడదు. అంతెందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి కూడా చాలా చాలా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి మన సేమ్ బాడీ సేమ్ మదర్కి. So you can't determine anything. So I hope this video meets you and tells you. Video వల్ల మీకు ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే, ఈ టాపిక్ మీద మీకు ఎవరితోనైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా go ahead and share this video. Me love and support ఎప్పుడు నా ఛానల్ మీద చూపిస్తూ ఉండండి, so that we can grow organically. So excuse me for that aeroplane sound, చెప్పాను కదా బయట ఉన్నాను. ఒకవేళ వీడియో నచ్చితే do like, share and subscribe. See in my next video. Bye.